నమస్తే, నా పేరు ప్రకాష్, పర్యావరణ కార్యకర్త. ఈరోజు హన్మకొండ పద్మాక్షి చెరువు దగ్గరికి రావడం జరిగింది. మీరు పద్మాక్షమ్మ గుట్ట ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ మొన్న జరిగినటువంటి నిమజ్జనం సందర్భంగా వేసిన ప్లాస్టిక్ వ్యర్థాలు ఇదంతా కూడా చూడొచ్చు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ నీటిలో ఎలా ఉన్నాయి, ఇవి కరగకుండా అలాగే ఉన్నాయి. నీటిలో కరగడానికి చాలా కాలం పడుతుంది. అంతేకాకుండా నీటిలో కరిగినప్పుడు నీటిలోని జలచరాలు అంతరించిపోవడానికి అవకాశం ఉన్నది. నీటిపై ఆధారపడిన పక్షులు, పశువులు, ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. దీనిలో పాత్ర ఎవరెవరిది అంటే రాజకీయ నాయకులది, అధికారులది, ప్రభుత్వాలది. ఎందుకంటున్నానంటే ఇది చట్టాలపై వాగ్దానం చేసి మరి కళ్ళ ముందే పర్యావరణ విధ్వంసం జరుగుతుంది. అయినా దీన్ని పట్టించుకోవడం లేదు. ఇది అంతా కూడా కంటితుడుపు చర్యలుగానే భావిస్తున్నాను. అంటే తీరా టైంకి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు పేపర్ల ప్రకటనలు ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్ తరాలకు వీళ్ళు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇది రాజకీయ నాయకులపైన, అధికారుల మీద, ప్రభుత్వాల మీద అంటే బాధ్యత ఎంతైనా ఉన్నది. వారు ఇకనైనా మేల్కొని కఠినతరమైన చట్టాలు చేయాలి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను జలాశయాల్లో వేయకుండా చూడాలి. మట్టి విగ్రహాలు మాత్రమే ప్రతిష్ఠించే విధంగా మట్టి విగ్రహాలు మాత్రమే జలాశయాల్లో వేయాలి. మట్టి విగ్రహాల వద్దకు మాత్రమే రాజకీయ నాయకులు వెళ్ళాలి, ప్రజాప్రతినిధులు వెళ్ళాలి. అలా కాకుండా ఓటు బ్యాంకింగ్ కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు వెళ్ళడం ఇండైరెక్ట్గా వారికి మద్దతు తెలిపి వారిని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. Thank you అండి, ధన్యవాదాలు.